అందరికీ నమస్కారం. నేను మీ hema subramanian. HomeCookingTeluguకి స్వాగతం. టిఫిన్స్లో దోశలు నా ఫేవరెట్ అండి. దోశలు ఎలా చేసినా, ఏ వెరైటీ చేసినా కూడా నేను ట్రై చేస్తూ ఉంటాను. నాకు అంత ఇష్టం అనమాట. అందుకే మన ఛానల్లో ఇదివరకు నేను బోల్డ్ అండ్ దోశల రెసిపీస్ చేశాను. కొన్ని లింక్స్ నేను మీకు డిస్క్రిప్షన్లో ఇస్తాను, తప్పకుండా ట్రై చేయండి. ఇవాళ ఇంకొక మంచి దోశల రెసిపీ మీతో షేర్ చేయబోతున్నాను. ఇది ghee karam dosa. ఇది నెల్లూరు కారం అనమాట. చాలా టేస్టీగా ఉంటుంది. సో రండి, ఈ ghee karam dosa ఎలా చేయాలో ఇప్పుడు మనం చూద్దాం. నెల్లూరు కారం దోశకి ఫస్ట్ మనం కారం చేసుకోవాలి. ఇవాళ మనం ఉల్లి కారం చేయబోతున్నాం. సో దీంట్లో నేను రెండు మీడియం సైజ్ ఉల్లిపాయలని జస్ట్ రఫ్గా కట్ చేసి వాటిని మిక్సర్ జార్లో వేస్తున్నాను. నెక్స్ట్ నేను దీంట్లో పన్నెండు ఎండుమిరగాయలు వేస్తున్నాను. సపోజ్ మీకు కారం ఎక్కువగా కావాలంటే, తక్కువగా కావాలంటే మీ టేస్ట్కి తగ్గట్టు మీరు కొంచెం అడ్జస్ట్ చేసుకోవచ్చు. బట్ అఫ్ కోర్స్ ఇది కారం కాబట్టి మనం చేసేది కొంచెం కారం ఉంటేనే బాగుంటుంది. నెక్స్ట్ నేను దీంట్లో రెండు మీడియం సైజ్ టొమాటోలు కట్ చేసి వేస్తున్నా. వెల్లుల్లి రెబ్బలు కొన్ని, అర టీ స్పూన్ ఉప్పు. అలాగే ఉప్పు కొంచెం తగ్గించి వేసుకోండి, కావాలంటే తర్వాత మీరు ఎక్స్ట్రా వేసుకోవచ్చు. నేను ట్రయల్ చేసేటప్పుడు కొంచెం ఎక్కువ ఉప్పు వేసేసాను, చాలా ఉప్పు అయిపోయిందనమాట. అందుకని మీరు ఉప్పు వేసేటప్పుడు కొంచెం జాగ్రత్తగా చూసి వేసుకోండి. ఇంగ్రీడియంట్స్ అన్ని మిక్సర్ జార్లో వేస్తాం. ఇప్పుడు బాగా మనం దీన్ని మంచి ఫైన్ పేస్ట్గా రుబ్బుకోవాలి. సో మన ఉల్లిపాయ కారం రెడీ. అసలు నీళ్ళే వేయకుండా నేను దీన్ని రుబ్బాను. ఇప్పుడు మనం ఒక బౌల్కి ట్రాన్స్ఫర్ చేసుకో. ఇప్పుడు మన రుబ్బిన కారం చాలా పచ్చి కారం కాబట్టి అట్లా డైరెక్ట్గా దోశ మీద వేస్తే టేస్ట్ బాగోదు. సో నెక్స్ట్ నేను ఏం చేయబోతున్నా అంటే మనం తాలింపు వేసుకుందాం. తాలింపు వేసి నూనెలో కొంచెంసేపు బాగా కుక్ చేయాలన్నమాట, పచ్చి వాసన పచ్చి టేస్ట్ పోయే వరకు. ఇట్లా వైట్ ప్యాన్ తీసుకుని దీంట్లో నేను నాలుగు టీ స్పూన్ల నూనె పోస్తున్నా. నూనె వేడెక్కిన తర్వాత దీంట్లో ఒక టీ స్పూన్ ఆవాలు, రోస్ట్ అవని ఆవాలు. ఇప్పుడు మనం కరివేపాకు వేసుకుందాం. ఇప్పుడు నేను దీంట్లో రుబ్బి పెట్టుకున్న ఈ ఉల్లిపాయ కారంని వేసేపోతున్నా. సో ఒక్కసారి ఇట్లా మిక్స్ చేసి వేస్తున్నాను, ఎందుకంటే నీళ్లు కొంచెం సపరేట్ అయిందనమాట. సో ఇప్పుడు నేను దీంట్లో వేసేస్తున్నా.
స్టవ్ కొంచెం లోలో పెట్టుకొని ఈ కారాన్ని వేయండి, లేకపోతే బాగా స్ప్లాటర్ అయిపోతుంది అనమాట. నేను కొంచెం దూరంగా వెళ్ళిపోయాను. ఇది మీడియం టు లో ఫ్లేమ్లో ఒక పది నిమిషాలు బాగా కుక్ అవ్వాలి, ఎందుకంటే అప్పుడే ఆ పచ్చి వాసన, ఆ పచ్చి టేస్ట్ పోతుంది. పది నిమిషాల తర్వాత చూడండి, అసలు పచ్చి వాసన అంతా పోయింది, పచ్చి టేస్ట్ కూడా లేదు, కలర్ కూడా బాగా రిచ్గా ఉంది. ఈ టైంలో నేను స్టవ్ ఆఫ్ చేసేసి మన కారంని తీసేద్దాం, ఒక బౌల్లో ట్రాన్స్ఫర్ చేసి పెట్టేసుకుందాం. మన ఉల్లికారం రెడీ అండి. ఇప్పుడు నేను ఇంట్లో రుబ్బిన పిండే నేను వాడుతున్నాను ఈ దోశలకి. తవా వేడైపోయింది, ఇప్పుడు మనం దోశలు వేస్తాం, మొదలు పెడదామా? ఇప్పుడు రెసిపీ పేరేంటి? nellore ghee karam dosa. మరి గీ లేకపోతే ఎట్లా చెప్పండి, అందుకని గీనే వాడుతున్నాను నేను. అదే నెయ్యి వేసిన తర్వాత ఇప్పుడు నేను రుబ్బి పెట్టుకున్న ఉల్లి కారంని వేస్తున్నా. దోశ మొత్తం నేను ఇట్లా స్ప్రెడ్ చేసేసాను అనమాట. ఇప్పుడు దీని మీద ఇంకా కొంచెం నెయ్యి వేసుకుందాం. ఇప్పుడు మీకు బాగా క్రిస్పీగా వస్తుంది. దోశ బాగా ఒక పక్క కాలిన తర్వాత ఇంకో వైపుకి తిప్పుకోండి. తిప్పిన తర్వాత మీరు ఫ్లేమ్ కొంచెం తగ్గించుకోండి, లేకపోతే ఉల్లికారం మాడిపోతుంది. అయింది, తీసేద్దాం మన దోశ. మన nellore ghee karam dosa రెడీ అండి. దీన్ని చేసిన వెంటనే వేడి వేడిగా సర్వ్ చేస్తేనే చాలా బాగుంటుంది. ఆరిన తర్వాత సర్వ్ చేస్తే కోర్స్ మీకు తెలుసు, దోశలు అంటే వేడి వేడిగానే తినాలి. nellore ghee karam దోశకి నేను ఇవాళ పల్లీ చట్నీ చేశాను. ఇది ఒక స్పెషల్ పల్లీ కొబ్బరి చట్నీ అనమాట. సపోజ్ మీకు ఇది ఎలా చేయాలి అని తెలుసుకోవాలనుకుంటే మీరు కమెంట్ సెక్షన్లో చెప్పండి, నేను ఇంకొక వీడియోలో మీకు చేసి చూపిస్తాను. ఇప్పుడు నేను ఈ nellore ghee karam దోశని ఈ పల్లీ చట్నీతో తినబోతున్నా. Fantastic combination.
చాలా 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 బాగుంది. ఫ్లేవర్స్ బ్రహ్మాండం అండి. మీరు తప్పకుండా ఈ కాంబినేషన్లో తినాలి, లేకపోతే ఇంట్లో వేరే ఏదైనా చట్నీతో కూడా మీరు తినండి. బట్ తప్పకుండా ఈ దోశని ఈ కారంతో చేసుకొని తింటే అద్దరింది. సో ఇంట్లో దోశ పిండితో పాటు ఈ కారంని మీరు తయారు చేసి పెట్టుకుంటే ఎప్పుడు కావాలంటే అప్పుడు ఈ దోశలు మీరు చేసుకొని హ్యాపీగా తినచ్చు అనమాట. అండ్ ఆఫ్ కోర్స్ మీకు గుడ్డు ఇష్టమైతే ఒక గుడ్డు పగలగొట్టి తినచ్చు, లేకపోతే ఉర్లగడ్డ మసాలాతో కూడా మీరు ఇది ఈ దోశని చేసుకొని తినచ్చు అనమాట. సో ఇన్ని వేరియేషన్స్ ఉన్నాయి. తప్పకుండా మీరు ట్రై చేసి ఎలా ఉందో నాకు కమెంట్ సెక్షన్లో చెప్పండి. ఇంకొక మంచి రెసిపీతో మళ్ళీ మిమ్మల్ని కలుస్తాను. అంతవరకు సెలవు.
You can now buy the second edition of our home cooking book at shop dot home cooking show dot in.